హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే గోధుమ పిండితోటి పునుగులు చేస్తున్నాను నేను. ఎప్పుడు మైదాతోటి ఇడ్లీ పిండి, దోశ పిండి, అలాగే కొంచెం మనం మినప్పప్పు నానబెట్టేసి కూడా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి గోధుమ పిండితో ట్రై చేద్దాం. కొంచెం ఇడ్లీ పిండి వేసాను నా దగ్గర ఉంటే, వేయకపోయినా పర్లేదు, స్కిప్ చేసేయండి. వన్ కప్ అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను ఒక బౌల్లోకి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి, లేదంటే మజ్జిగతోనైనా మిక్స్ చేసుకోవచ్చు. మరీ జోరుగా కలపొద్దు, వీటిలో చూపిస్తున్న విధంగా కలపాలి. ఇడ్లీ పిండి ఉంది కాబట్టి నేనైతే యాడ్ చేశాను, లేకపోయినా పర్లేదు. పెరుగు వేస్తాం కాబట్టి కొంచెం పులుపుగానే ఉంటుంది. నేను దీంట్లో ఆల్రెడీ పులిసిన పిండే వేసాను అనమాట, ఇడ్లీ పిండి, అందుకే పెరుగు వేయలేదు. మీ దగ్గర ఇడ్లీ పిండి, దోశ పిండి లేకపోతే పెరుగు యాడ్ చేసుకుంటారు కప్పు. ఇలా వేసిన తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి స్పూన్ తోటి. ఇలాగా నేను ఇడ్లీ పిండి గిన్నెలో నీళ్ళు వేసేసి అదే వేసుకుంటూ మిక్స్ చేస్తున్నాను. ముందు చెప్పినట్టుగా బాగా లూజ్గా కలపొద్దు. ఒక చిటికెడు రెండు చిటికెళ్ళంతా మనం సోడా ఉప్పు వేసుకోవాలి. పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చేయి తడి చేసుకుంటూ చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసేసుకోవాలి. మనం ఆయిల్ ఎంత తీసుకున్నామో అంతకు సరిపడా ఆ కడాయికి సరిపడా వేసుకోవాలి, లేదంటే మొత్తం అతుక్కుపోయి జాయింట్లుగా వస్తాయి. చూడడానికైనా ఫ్రై అవ్వడానికైనా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం దూరం దూరంగానే వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసుకోవాలి పునుగులు. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెడితే పైన బాగా కలర్ వచ్చేసి లోపల మాత్రం పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ మీడియం హీట్ ఉండాలి, స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోండి. ఇంకా దీంట్లో ఆయిల్కి సరిపడైతే వేసేసానమాట. వెంటనే మిక్స్ చేయకుండా గరిటె తీసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత, అంటే కొంచెం కింద వైపు కలర్ వచ్చింది చూసారా, అలా అయిన తర్వాత ఇప్పుడు గరిటె తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉల్టా వేసుకోవాలన్నమాట. పెద్ద కడాయి తీసుకొని ఒకేసారి వేసుకుంటే కనుక మనం ఒకేసారి మిక్స్ చేసుకోవచ్చు, వాటిని తొందరగా కూడా అయిపోతాయి. నేనైతే కొంచెమే చేస్తున్నాను కాబట్టి చిన్న కడాయి పెట్టాను. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. దీంట్లో నేను చట్నీ చేశాను, పండు మిర్చి టమాటో చట్నీ చేశాను, చింతపండు వేసి. టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆ చట్నీ వీడియో అయితే నేను ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. పునుగులు అయితే చాలా బాగా వచ్చాయి, కలర్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. బయట ఇంకా బాగున్నాయి, మీకు వీడియోలో ఇలా కనిపిస్తున్నాయి కదా. మరీ ఎక్కువ కలర్ వచ్చేంతవరకు, మాడిపోయేంత వరకు ఉంచొద్దు, వెంటనే తీసేసుకోండి. మంచి కలర్ రాగానే బయటకు వచ్చిన ఆ హీట్కి ఇంకా కొంచెం కలర్ వచ్చేస్తాయి అనమాట. లోపల కొంచెం ఫ్లఫీగా, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా కొంచెం హెల్దీ, కొంచెం అన్హెల్దీ అనమాట. డీప్ ఫ్రై చేసాం కదా, అది అన్హెల్దీ. నేను చేసిన పచ్చడి అయితే కొంచెం మిక్సీలో వాటర్ వేసి లైట్గా బెల్లం ముక్క వేసి చేశాను టమాటా పచ్చడిలోనే. సేమ్ అల్లం పచ్చడిలాగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా చేసి ఇచ్చాను స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత, హ్యాపీగా తినేశారు. Please subscribe.